Hi friends, welcome to my channel. మీరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నేను పెట్టే వీడియోస్కి అయితే మీరు చాలా రెస్పాన్స్ అవుతున్నారండి. సబ్స్క్రైబర్ కూడా పెరుగుతున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ ఈ విధంగా చాలా వీడియోలు అయితే పెడతానండి. మీరు కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. వంటలు ఓన్లీ డైట్ ప్లాన్లు అయితే ఉన్నామన్నమాట ఇప్పుడు ప్రజెంట్గా. కాబట్టి మేము డైట్ ప్లాన్లే వంటలు అయితే చేస్తున్నామండి. ఎటువంటి నీసు కానీ మాంసం కానీ చేయడం లేదు. ఓన్లీ ఈ టిఫిన్ ఐటమ్స్, డైట్లో ఉండేటివి ఫుడ్ ఐటమ్స్ చేస్తున్నామండి. కాబట్టి నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను నెక్స్ట్ రాగిపిండితో ముందైతే ఇడ్లీ చేశానండి. ఈరోజు అయితే పొంగనాలు చేస్తున్నాను రాగిపిండితోని. ఎందుకంటే ఇంకా డైట్లో ఉన్నాం కదా, హెల్త్కి మంచిది. ఈ వేసవికాలంలో కడుపు చల్లదనం కోసం అయితే చేస్తున్నాము. రాగి సంకటి రా అంబలి తాగుతున్నామండి. రాగి అంబలి డైలీ తాగుతున్నాం. అదే టిఫిన్ ఐటెంలో కూడా తినాలని ఒక ఉద్దేశంతో నేనైతే టిఫిన్ కూడా చేస్తున్నామండి. అదే వీడియోలో పెడితే ఎవరికైనా ఉపయోగపడుతుందని నేనైతే చేస్తున్నాను అనమాట. నేనైతే ఇంకా మంచిగా ఇడ్లీ చేశాను. ఈ తర్వాత నెక్స్ట్ అయితే పొంగనాలు చేస్తున్నాను అనమాట. పొంగనాలు ఏ విధంగా చేయాలా ఏందనేది, పిండి ఎలా రుబ్బుకోవాలా, ఎట్లా చేసుకోవాలనేది నేనైతే చూపిస్తానండి. దాన్ని దానికి చూసే ముందర అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మరిన్ని మంచి వీడియోలు చేస్తాను అనమాట. కాబట్టి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మంచి ముందైతే వీడియోలోకి అయితే పోదామండి. నేను ఏ విధంగా చేస్తానో మీరైతే గమనించి చే మీరు చేసుకోగలరని నేనైతే భావిస్తున్నాను అనమాట. పదండి. గుడ్ మార్నింగ్ అండి. నైట్ అయితే పిండి పెట్టా కదా, ఇప్పుడైతే పిండి చూడండి ఎంత పొంగిందో, ఈ విధంగా అయితే పొంగుతుంది అనమాట. దీని అయితే మనం తీసుకొని అయితే ఇంకా పొంగనాలు అయితే చేస్తామండి. ఇంకా నెక్స్ట్ అయితే దీన్ని దీన్ని పొంగనాలు వేసే ముందర అయితే నేనైతే చట్నీ అయితే తయారు చేస్తాను. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకొని తర్వాత మనము ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని చేసుకుందాం అనమాట. ఇప్పుడైతే చట్నీ అయితే తయారు చేస్తాను. ఆ చట్నీ కూడా కొబ్బరి చట్నీ అండి. నేనైతే కొబ్బరి చట్నీ తయారు చేస్తున్నాను అనమాట. కొబ్బరి అయితే షాప్లో తెచ్చి ఈ విధంగా టెంకాయ పలగొట్టి ఈ విధంగా అయితే కోసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి. ఇప్పుడు నేను చట్నీ అయితే ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చూడండి, కడాయి అయితే పెట్టుకున్నాను, అంటించి ఆయిల్ అయితే పోసుకున్నాను. పచ్చిమిర్చి అవి వేయించుకోవాలన్నమాట దాంట్లో. చూడండి, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అదేవిధంగా పల్లీలు కూడా వేస్తున్నాను. వేసుకుని అయితే కలుపుకుందాం బాగా.
అన్నీ వేగుతున్నాగానే కొన్ని శనగపప్పు అయితే వేస్తున్నాను అండి. వేసి వేయించుకోవాలి. అవి వేసినా కదా వెంటనే కొబ్బరి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాం. జాగ్రత్త అండి, చిటపటలాడుతుంది. చూడండి బాగా అయితే వేగినాయి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారినాకైతే చట్నీ అయితే పట్టుకుందాం, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా రాదన్నమాట. చూడండి చల్లారింది కదా మొత్తం. ఇంకా మేము మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటాను నేను. చూడండి మిక్సీ జార్లో తీసుకున్నాను మూడు ఎల్లిపాయలు అయితే పొట్టుతోనైతే ఆ విధంగా వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చిటికెడు జీలకర్ర అయితే వేస్తున్నాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు అయితే సాల్ట్ వేసాను. తగినంత వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి మిక్స్ అయితే పట్టుకున్నాను. ఈ విధంగా అయితే మెత్తగా చేసుకున్నాను. నెక్స్ట్ అయితే తాలింపు అయితే వేస్తాను. ముందు వేయించుకున్నాం కదా, దాంట్లోనే ఆయిల్ అయితే పోసినాను అనమాట తాలింపు కోసం. ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ మొత్తం అయితే వేసాను అనమాట. వేసి కొంచెం కలుపుకుందామండి. చిట్టపటలాడుతుంది, బాగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు అయితే వేసానండి. తాలింపు అయితే అయ్యింది, ఆఫ్ చేసాను అనమాట. నెక్స్ట్ మిక్స్ మిక్స్ పట్టుకున్న చట్నీ అయితే దాంట్లో అయితే వేసేద్దాము. కొబ్బరి చట్నీ అయితే తయారైంది చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే పిండి కలుపుకొని ఇంకా పొంగనాలు అయితే వేస్తాను. చూడండి పిండి అయితే చూద్దాం. చూడండి ఈ విధంగా అయితే అవుతుంది. మొత్తం మొత్తం అయితే కలుపుకోవాలండి. నేనైతే దీంట్లోనే వేసి ఆనియన్స్ కానీ అవి కానీ పొంగనాలు వేసుకొని లేదండి, సైడ్కి ఒక గిన్నెలో అయితే పిండి తీసుకొని నేను అన్నీ మిక్స్ చేసుకుంటాను అనమాట. చేసుకొని ఇంకా పొంగనాలు వేస్తాను. చూడండి బో బో ఈ బౌల్లోకి అయితే వేసుకుంటాను నేను పిండి.
వేసుకొని దీని అయితే పొంగనాలు వేస్తాను. చూడండి, పిండి అయితే తీసుకున్నా కదా పొంగనాలకి. నెక్స్ట్ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే దాన్ని తినడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాం. చూడండి, వంట సోడా వేస్తున్నాను. రుచికి తగినంత అయితే సాల్ట్ వేస్తున్నాం. వేసి కలుపుకుందాం. కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందండి. దీన్ని అయితే మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. కొంచెం అయితే వాటర్ యాడ్ చేస్తాను. యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి తక్కువ అయితే కూడా వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మా నార్మల్గా తినేవాళ్ళు కూడా అట్లా నార్మల్గా వేసుకోవచ్చు. వేసుకొని ఇంకా పెనం పెట్టుకొని పొంగనాలు వేస్తాను. చూడండి, ఇంకా పొంగనాలు వేసుకోవడానికి అయితే పెనం పెట్టుకున్నాను. నేనైతే కొంచెం మందంగా ఉంది కదా, ఇదైతే హీట్ హీట్ కానికైతే ఎక్కువ మంట అయితే పెట్టాను అనమాట. వేసుకునేటప్పుడు తక్కువ పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవాలి. పెన్నం అయితే వేడెక్కిందండి. నేనైతే ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ అయితే మెయిన్ అండి, లేదంటే రాదనమాట. పొంగనాలు అయితే ఈజీగా రాదు. వేసుకొని స్పూన్తో అయితే స్ప్రెడ్ చేసుకుంటాను. చూడండి, ఆయిల్ అయితే వేసాను కదా. ఆయిల్ నెక్స్ట్ అయితే మనము కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, ఇదైతే పెన్నంలో వేసుకుంటాం. చూడండి, కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఉబ్బుతుంది అనమాట, తిప్పడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. దీని అయితే మూత పెట్టేసుకుందాం. దీని అయితే మూత అయితే పెట్టుకుంటానండి.
చూడండి, పొంగనాలు అయితే వేసాను కానీ రాలేదు, తీయడానికి రాలేదన్నమాట, ఫెయిల్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నా దగ్గర నాన్ స్టిక్ పెన్నం ఉందన్నమాట. అదే పిండితో అయితే ఊతప్పం వేసాను. పెన్నము కొంచెం చాలా రోజులు వాడక అందుకని ఆ విధంగా అయిందనమాట. ఈ విధంగా అయితే ఊతప్పం వేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి పర్ఫెక్ట్గానే పొంగనాలు వేసే విధంగా చూస్తాను అనమాట.